గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మిథున రాశి మిథున రాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. సప్తమ చంద్రుడు, లాభ బుధుడు, రాజ్యరాహువు. శుభప్రదమైన వ్యాపార యోగం ఉన్నది. వ్యాపారంలో విశేషమైన కృషి సఫలీకృతమవుతుంది. ఏకాదశంలో బుధుడు ఉన్నప్పుడు వ్యాపార లాభాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ప్రతి ప్రయత్నము వ్యాపారపూర్వకంగా సఫలమవుతుంది. మంచి ఆలోచన సరళితో ముందుకు సాగండి. మీరు అనుకున్నది మీరు సాధిస్తారు. ఆశించిన లాభాలుంటాయి. అనుభవంతో చేసే పనుల్లో త్వరగా లాభం ఉంటుంది. ఏకాగ్రచిత్తంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో కూడా కలిసి వస్తుంది. కొన్ని ఇబ్బందులు తొలగుతాయి. తెలివిగా వ్యవహరించి అందరినీ ఆకట్టుకుంటారు. ఉద్యోగంలో ఇతర అధికారులకు మీకు మధ్య ఉన్న సాంకేతికపరమైన ఇబ్బందులు తొలగుతాయి. అవగాహన పెరుగుతుంది. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఆవేశం లేకుండా బుద్ధిబలంతో ఆలోచించి సమస్యలను పరిష్కరించండి. ఆర్థికంగా ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. రుణ సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. మొహమాటాన్ని పక్కన పెట్టి పనిచేయాలి. మీ శాంతమే మీకు రక్ష అన్న విధంగా ముందుకు సాగితే ద్వాదశంలో ఉన్న శుక్రదోషం తొలగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మిథున రాశివారు విష్ణు ఆరాధన చేయటం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
శుక్రగ్రహాన్ని దర్శించాలి.
మిథున రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
శుక్రప్రీతిగా బొబ్బర్లు దానం చేయండి.